హాయ్ అండి. ఈరోజు జరిగిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అదే ప్లాస్టింగ్లు చేద్దామనేసి 3 రోజుల నుంచి మేస్త్రీలు పనిచేస్తున్నారు. కర్రలు అవి వేసి కడుతున్నారు అనమాట. తర్వాత ఈరోజు ప్లాస్టింగ్లు అవి చేశారు. బయటివి చేసిన పొద్దున్నుంచి బాగానే ఉంది. సడన్గా 12 గంటలకి 12:30 కల్లా వర్షం వచ్చింది. వర్షం వచ్చి చేసింది మొత్తం సిమెంట్ మొత్తం మళ్ళీ కిందన పడిపోయిందండి. నేను అందరిని అనట్లేదు, మా ఇంటి పని చేసిన మా మేస్త్రిని అంటున్నాను. అలాంటి మేస్త్రీలు కూడా ఉంటారా అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎండాకాలం అంతా పని చేయడానికి రండి అనేసి అంటే వాళ్ళు రాలేదు. ఎందుకు స్లాబ్ వేయడం, తర్వాత కిందన ఊసలు అవి వేసి స్తంభాలు అవి వేసేటప్పుడు అయితే వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి. అప్పుడు వచ్చాడు. మళ్ళీ తర్వాత ఇంకా ప్లాస్టింగ్లు అవి చేయడానికి రమ్మంటే మా మేస్త్రి అస్సలు రాలేదు. ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారని ఇప్పుడే తెలుసుకున్నామండి. మంచిగా మేస్త్రీలతో కూడా మంచిగా ఉండకూడదు. ఉండడం వల్లనేమో ఇలా చేశాడు ఆ మేస్త్రి. ఇప్పుడు మేము ఈరోజు ఎంత లాస్ అయ్యామో చూసారా. మేస్త్రీలు అవి పొద్దున్న చేసిన పనినే మళ్ళీ రిపీట్ చేసి మళ్ళీ సాయంత్రం వరకు చేస్తారనేసి మళ్ళీ వాళ్ళని పని చేయమని చెప్పాము. పని చేస్తున్నారు. మళ్ళీని భోజనం అది మధ్యాహ్నం అది భోజనం అది పెట్టి మళ్ళీ పని చేయిస్తున్నాము. ఎంత లాస్ అయిందో చూడండి ఫ్రెండ్స్ మేస్త్రీల వల్ల. అందరిని అనట్లేదు, ఎవరో ఉన్నారులేండి కొంచెం మంది, వాళ్ళ వల్లే. డబ్బులు అందరికీ ఊరికనే రావు కదా ఫ్రెండ్స్, ఎంతో కష్టపడితేనే కదా మేస్త్రీలు. అవి అర్థం చేసుకోండి ప్లీజ్. అందరిని అనట్లేదండి, మా ఇంటి పని చేసిన మేస్త్రీలకే. కొత్తగా మేస్త్రీలని పెట్టారనమాట. వీళ్ళు 3 రోజుల నుంచే పని చేస్తున్నారు. 3 రోజుల నుంచి కర్రలు అవి కడుతున్నారు, అదే బల్లలు అవి వేస్తున్నారు అనమాట ప్లాస్టింగ్లు చేయడానికి. ఈరోజు అయ్యింది. ఈరోజు ప్లాస్టింగ్లు అవి చేస్తే ఈ వర్షం ఏమో ఇలా చేసిందనమాట. ఏమీ లేని వాళ్ళు కూడా ఉంటారండి మేస్త్రీలు. ఇలా చేయడం తప్పు కదా. పని ఒప్పుకున్న తర్వాత మా పని వదిలేసి వాళ్ళు ఇంకో పని చూసుకొని ఇంకో పని చేసుకుంటున్నారు. ప్లాస్టింగ్ పని కదా, వాళ్ళకి ఏం మిగలవనేసి మా పనికి రావడం మానేశారు. డబ్బులు మొత్తం ఇచ్చేయడం వల్ల మాకు ఇలా చేశారు. డబ్బులు ఏం ఇవ్వకుండా సగం డబ్బులు ఇచ్చి ఉన్న డబ్బులు మేము ఉండించుకుంటే వాళ్ళు పనికి పిలిచినప్పుడల్లా వచ్చినేమో. ఈ తప్పు చేయడం వల్ల మమ్మల్ని మేస్త్రీలు ఇలా చేశారు. చూసారా ఫ్రెండ్స్, ఎంత లాస్ అయ్యామో ఈరోజు.